ట్రంకుపెట్టె కథ. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. చిట్టడవిలాంటి గుట్టల్లాంటి ఆ ప్రాంతం గుబురైన ఎత్తు చెట్లతోనూ పొదలతోనూ కీచుకీచు ధ్వనులతోనూ భలే భలేగా అనిపిస్తోంది. ఏదో వాసనతో కూడిన గాలి తేమని వ్యాపింపజేస్తోంది. వారాంతపు ట్రిప్పున మేమున్నాం. నాతో పాటు వచ్చిన ముగ్గురు స్నేహితులు ఉన్నారు. దట్టమైన చెట్ల నీడల మూలంగా సాయంకాలం వెలుగు పల్చగా అగుపిస్తోంది. వాచి చూసుకున్నాను. ఐదవుతోంది. చలి ముదురుతోంది. మనం జల్దీగా పోదాం, చీకటి పడితే కష్టం, పైగా అక్కడ చోటు దొరకడం కూడా కష్టం చెప్పాను. ఎత్తులు ఎక్కలేకపోతున్నాను. పైగా రెండు రోజుల క్రితం పెద్ద వర్షం పడిందిగా, అంచేత ఈ బంకమట్టి దారిన అడుగులు జారుతున్నాయి. ఇంతకీ ఆ ప్లేన్ ఏరియాకి ఇంకెంత దూరం? రొప్పుతూ అడిగాడు సుబ్బు. అదుగో ఆ కనిపిస్తున్న గుట్ట దాటితే ప్లేన్ ఏరియానే చెప్పాడు గోవింద. నేను గోవింద ఇదివరకు ఆ ప్రాంతం వైపు వచ్చి ఉన్నాం. మా ఇద్దరికీ ఈ ప్రాంతంపై కొంత అవగాహన ఉంది. మీరు చెప్పబట్టి బయలుదేరాను, కానీ నాకు కష్టంగా ఉంది. కొండలాంటి పొట్టను అరచేతులతో పాముకుంటున్నాడు శ్యామ్. ఆ ప్లేన్ ఏరియా చేరిపోతే ఇక ఎగబాకే అవస్థ ఉండదు చెప్పాను. ముప్పావు గంటలోపునే ఆ ప్లేన్ ఏరియా చేరగలిగాం. చీకటి ముదురుతోంది. గోవిందాతో కూడి నేను గుడ్డ గుడారాలు రెండు సిద్ధపరిచాను. ఈలోగా శ్యామ్ సుబ్బులు చిన్న మంటేసుకుని చలి కాచుకుంటున్నారు. హెడ్ టార్చ్ లైట్ వెలుగులో మా గుడారాలు ఎర్రని దిబ్బల్లా అగుపిస్తున్నాయి. మాలా వేసుకున్న అక్కడక్కడి గుడారాల్లోని వెలుగులతో అవి తొక్కతీసిన వాటర్ మెలన్ గుట్టల్లా అనిపిస్తున్నాయి. వాటికి దరిదరినా కర్రల మంటలు ఎగుస్తున్నాయి. ఈ మారు జనమంతగా పోక్కాలేదు. అలా వచ్చి ఉంటే మనకు ఈ ప్లేస్ దొరికుండేది కాదు అన్నాను. అవును, బహుశా ఈ మధ్య పడ్డ వర్షం వల్ల ఇటు జనాలు రాక తగ్గిందేమో గోవిందు కల్పించుకున్నాడు. మేము మా సామాన్లను గుడారాల్లో సర్దుకున్నాం. ఈ రాత్రికి ఇక్కడ గడిపాక రేపు అటువైపు వెళ్దాం. సీయింగ్ ప్లేస్లన్నీ అటే ఉన్నాయి. వాటిని తెల్లారుతుండగా చూస్తేనే చక్కగా ఉంటుంది. భలే కనుల విందు అనుకో చెప్పాను. అలా ఊరించబట్టే నేను ఉరికాను అన్నాడు సుబ్బు. మరి నేను అంతే వెంటనే చెప్పాడు శ్యామ్ చొంగ తుడుచుకుంటూ. మాతో తెచ్చుకున్న పలహారాలను పంచుకు తిన్నాం మా నలుగురం. చలి తప్ప వాతావరణం బాగుంది. సుబ్బు గోవిందులు కర్రలు ఏరుకు వచ్చారు. మంటలు వేశారు. మేం నలుగురం ఆ మంట చుట్టూ కూర్చున్నాం, కబుర్లాడుకుంటున్నాం. చాలాసేపటికి మేము లేచి ఇద్దరేసి చొప్పున రెండు గుడారాల్లోకి నిద్రకై దూరిపోయాం.
మర్నాడు త్వరగా లేచి తయారయ్యాం. బిస్కెట్ బన్లు తిన్నాం. గుడారాలు తీసేసి సర్దేశాం. అప్పటికే అక్కడక్కడ రాత్రి కనిపించిన గుడారాలు చాలా మేరకు తొలగించబడ్డాయి. త్వరగా పోతే మనము రద్దీలో పడక బాగా ఆ ప్రాంతాల్లో తిరగచ్చు చెప్పాను. మేము సైట్స్ సీయింగ్కై సిద్ధమవుతూ ఉండగా యూరినేషన్కై ఎటో వెళ్ళి వచ్చిన గోవింద అక్కడ ఒక ట్రంక్ పెట్టె ఉంది చెప్పాడు ఆసక్తిగా. మేము ముగ్గురం అటు చూశాం. ఇక్కడికి అగుపించదు, నాతో వస్తే చూపుతాను చెప్పాడు గోవింద. వాడి అవస్థతో మేము అటు నడిచాం. ఆ పెట్టె చోటున ఆగాం. పెట్టె పాతది, ముదురు నల్లటి రంగుతో ఉంది. అది అక్కడి నేలలో పాతిపెట్టినట్లు గుర్తించాం. ఎలానో కొద్ది భాగం బయలుపడి ఉంది. గోవింద రమారమి కొద్దిపాటి సాహసికుడు. వాడు దాన్ని తవ్వి తీద్దామంటున్నాడు. తెరచి చూద్దామా నేను అడిగాను. నా వాయిస్ నాకే బెరుగ్గా వినిపించింది. సోము శ్యాములు ఏమీ అనడం లేదు. తెరచి చూద్దాం సడన్గా అన్నాడు గోవింద. మనకెందుకు వెనక్కి లాగబోయాడు సోము. శ్యామ్ వాడికి వంత పలికాడు. లేదు లేదు, మనని ఇక్కడ ఎవరూ చూసేది లేదు. అంతా సీయింగ్ సైట్స్ వైపు పోయే హడావిడిలో ఉన్నారు. పైగా గస్తీలు అక్కడనే ఇప్పుడు ఉంటారు. మనం దీని సంగతి చూసుకుని అటుపోదాం చెప్పాడు గోవింద. ఆ పెట్టె చుట్టూ మట్టిని చేతులతో తొలగిస్తున్నాడు కూడా. ఏముండొచ్చు అడిగాను. పెట్టె చూస్తే పురాతనమైంది, తెరచి చూస్తే పోలే చెప్పాడు గోవింద. అంతే అంటావా ఆశపడ్డాను. తెరిస్తే తేలిపోతుందిగా వెంటనే అన్నాడు గోవింద. శ్యామ్ సోము ఇంకా ప్రేక్షకుల మాదిరినే కదులుతున్నారు. సాయపడితే ఈ ట్రంక్ పెట్టెలోది సమంగా నలుగురం పంచుకుందాం ఆశపరుస్తున్నాడు గోవింద. నేను కదిలాను. శ్యామ్ సోము కూడా ముందుకు వచ్చారు. మేము చాలా కష్టపడుతున్నాం. పెట్టె తాళం తెరవడం జరిగితేనే ఆ పెట్టెలోది తెలుస్తుంది. తాళం మట్టి పట్టేసింది. రాళ్ల దెబ్బలతో ఈ తాళం పగిలేలా లేదు. శ్యామ్ మాటలు నొక్కుతున్నాడు. ఎవరు పాతారో ఎందుకు పాతారో, మొన్నటి వర్షానికి ఇది ఇలా బయలుపడినట్లు ఉంది అంటున్నాడు గోవింద. నేనేమీ అనడం లేదు. వంగి వంగి పనిచేయడంతో నడుము లాగేస్తోంది. నిటారుగా నిలిచాను. దీర్ఘంగా నిట్టూర్చాను. పట్టు వదలద్దు, తేల్చుకుపోదాం అన్నాడు గోవింద. మా ఎకాయికి సొదన ఆ పెట్టె జారినట్లు కదిలి భళ్ళున దొర్లుకుంటూ ఆ దరినే ఉన్న లోయలోకి పడిపోయింది. గోవింద త్రుటిలో పక్కకు జరగగలిగాడు. లేదంటే వాడిని అది ఈడ్చుకుపోయేది. మేము షాక్ అయిపోయాం. పదండి ఇంకేమవుతుందో. శ్యామ్ సోములు తిరిగి గాభరా అయ్యారు. మేము భారంగా కదిలిపోయాం.
సైట్స్ సీయింగ్లో ఉన్నానే కానీ నా మదంతా ఆ ట్రంకు పెట్టె వైపే ఉంది. మిగతా ముగ్గురిని నేను పట్టించుకోలేదు. అన్యమనస్కుడుగానే నేను తిరుగుముఖం పట్టాను. ఈ మారు ట్రిప్స్ నన్ను బాగా నిరుత్సాహపరచడమే కాదు, ఆ ట్రంకు పెట్టె మిస్టరీతో గుబులయ్యాను కూడా. ఆ తర్వాత రెండు రోజులకి వార్త ద్వారా తెలిసిన విషయంతో నా హైరానా వీడినా నాలో ఏదో కంగారు కరకరలాడుతోంది. మేం వెళ్ళిన ఆ ప్రాంతంలోని లోయలో గస్తీలకు ఓ ట్రంకు పెట్టె కంటపడిందని, దాన్ని తెరచి చూడగా అది ఖాళీగా ఉందని, అయినా గస్తీలు వాకబులు గాలింపులు ముమ్మరపరిచారని ఆ వార్త సారాంశం. గుబులైన నా బుర్రలోని గుజ్జును సర్రున చురుక్కు మరిపించాయి ఆశపరిచిన అప్పటి గోవింద మాటలు. సాయపడితే ఈ ట్రంకు పెట్టెలోది సమంగా నలుగురం పంచుకుందాం అన్న మాటలు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.